ఎస్ఐబీ డీఎస్పీ ప్రణీత్ రావు వ్యవహారంపై ప్రభుత్వానికి అధికారులు నివేదిక ఇచ్చారు. అసెంబ్లీ ఫలితాలు వెలువడిన రోజు రాత్రి సీసీ కెమెరాలు ఆఫ్ చేసి నలభై ఐదు హార్డ్ డిస్క్లు ధ్వంసం చేసినట్లు అధికారుల నివేదికలో పేర్కొన్నారు. ఆయన ఎస్ఐబిలోని కీలక ఫైల్స్ మాయం చేసినట్లు అధికారులు గుర్తించారు. నివేదిక పరిశీలించిన తర్వాత ప్రణీత్ రావుపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. అప్పటి ప్రతిపక్ష నేతల ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై సీరియస్ గా తీసుకున్న ప్రభుత్వం ఇండియన్ టెలిగ్రామ్ యాక్ట్ చట్టం కింద పలు కేసులు పెట్టాలని చూస్తోంది. రహస్య సమాచార సేకరణ, వ్యక్తిగత వివరాలు తస్కరించడం, IT చట్టం కింద కేసులు నమోదు చేయనున్నారు పోలీసులు. ప్రణీత్ రావు వ్యవహారంలో మాజీ పోలీసు ఉన్నతాధికారి ప్రమేయం ఉన్నట్లు నివేదికలో అధికారులు పొందుపరిచారు. ఇక ప్రణీత్ రావు ప్రమోషన్ వ్యవహారంపై కూడా అధికారులు విచారణ చేస్తున్నారు. అత్యంత సున్నితమైన ఈ కేసును సిఐడి లేదా సిట్కు అప్పగించే అవకాశం ఉంది. ఇక పూర్తి సమాచారం మా ప్రతినిధి సునీల్ లైవ్ లో అందిస్తారు. సునీల్,
సిరిసిల్ల డిఎస్పీగా పనిచేస్తున్నటువంటి ప్రణీత్ రావుని ఇప్పటికే సస్పెండ్ చేస్తూ తెలంగాణ డీజీపీ రవిగుప్తా ఆదేశాలు జారీ చేశారు. ఇందులో ప్రధానంగా అసెంబ్లీ ఫలితాలు విడుదలైనటువంటి రోజు అర్ధరాత్రి ఎస్ఐబి కార్యాలయానికి వెళ్ళి విలువైనటువంటి సమాచారాన్ని మొత్తం కూడా పూర్తిగా ధ్వంసం చేశారు. నలభై ఐదు హార్డ్ డిస్క్లతో పాటు అక్కడ ఉన్నటువంటి కొంత కీలక ఎవిడెన్స్ అన్నిటి కూడా మొత్తం కూడా బయటికి రాకుండా మొత్తం నాశనం చేసినట్లు కూడా ఇప్పటికే ఎస్ఐబి అధికారులు కొన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు. ఇందులో ప్రధానంగా గతంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలు, అంటే ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నటువంటి ఈ నేతల ఫోన్ ట్యాపింగ్లకు సంబంధించిన వ్యవహారం బయటకు వస్తున్నటువంటి ఒక ఒక భయంతోనే మొత్తం కూడా ఈ యొక్క డేటాని అదేవిధంగా హార్డ్ డిస్క్లని మొత్తం కూడా పూర్తిగా ధ్వంసం చేసినట్లు ఇప్పటికే కొన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు. ఇక ప్రణీత్ రావుకు సంబంధించిన ఎవిడెన్స్ మొత్తం కూడా పూర్తిగా ఇప్పటికే దర్యాప్తు మొత్తం కూడా ప్రాథమిక రిపోర్ట్ మొత్తం కూడా సిద్ధం చేసి ఇప్పటికే ప్రభుత్వానికి అధికారులు, ఉన్నతాధికారులు అందించడం జరిగింది. ఇక ఉన్నతాధికారులు ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత ప్రస్తుతం డీసీఆర్బీ సిరిసిల్ల డిఎస్పీగా పనిచేస్తున్నటువంటి ప్రణీత్ రావుపై ఎలాంటి చర్యలు తీసుకోవడం మాత్రం ఇప్పుడు ఆసక్తిగా మారిందని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రణీత్ రావు ఎస్ఐబిలో పనిచేస్తున్నటువంటి సమయంలో అనేక కీలక సంబంధించిన అధికారులకు సంబంధించిన అండదండలతోనే అప్పట్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నేతల ఫోన్ ట్యాపింగ్ చేశాడు. ఇందులో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించాడనేటువంటి ప్రధాన అభియోగాలు కూడా వినపడుతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇతనిపై ఇప్పటికే నివేదిక సమర్పించడం జరిగింది కాబట్టి ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ కింద కేసెస్ నమోదు చేయాలి. మరోవైపు IT act కింద అంటే ప్రభుత్వం అధికార దుర్వినియోగం చేసి ప్రభుత్వ విలువైనటువంటి డాటాను మొత్తం కూడా పూర్తిగా ధ్వంసం చేసినటువంటి నేపథ్యంలో అతనిపై IT యాక్ట్లతో పాటు పలు సెక్షన్ల కింద కేసెస్ నమోదు చేయాలంటూ కూడా ఇప్పటికే అధికారులు ఒక సిద్ధం చేస్తున్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. అప్పట్లో ఉన్నటువంటి మాజీ ఎస్ఐబి అధికారి సంబంధించిన పాత్ర కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది. అతని సహాయ సహకారాలతోనే ఇతను మొత్తం కూడా డేటాను ఒక టెక్నీషియన్ సహాయంతో సీసీ కెమెరాని ఆఫ్ చేసి లోపలికి వెళ్ళి దాదాపు నలభై ఐదు హార్డ్ డిస్క్లను మొత్తం కూడా ధ్వంసం చేసినట్లు కూడా ఇప్పటికే ఎస్ఐబి అధికారులు గుర్తించారు. కాబట్టి త్వరలోనే అతనిపై నివేదిక ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే అతనిపై చర్యలు తీసుకునే అవకాశం కూడా కనబడుతుంది. ఇప్పటికే ప్రణీత్ రావుకు సంబంధించిన డేటా మొత్తం కూడా తీసుకున్నారు. ఎప్పుడు ఇతను పోలీసు అధికారిగా వివరించారు, ఎక్కడెక్కడ పనిచేశాడు, ఎవరెవరు అండదండలతో ప్రమోషన్స్ పొందాడు, వీటన్నిటిపై మాత్రం ప్రస్తుతం అయితే అధికారులు పూర్తిగా ఆధారాలు సేకరించారు. ఇప్పటికే ఒక నివేదికను కూడా సిద్ధం చేశారు. ఆ నివేదికను మొత్తం కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి అందించారు. కాబట్టి త్వరలోనే ఇతనిపై కేసులు నమోదు చేసి అతనిపై చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంది. Sumitra.
Right, thank you Sunil for the updates.